మెదక్ జిల్లా చేగుంట పట్టణ సంఘ సేవకులు అయిత పరంజ్యోతి గారికి 49వ జన్మదిన శుభాకాంక్షలు తెలియపరచేవారు తల్లి విజయలక్ష్మి, తండ్రి అయిత చంద్రమౌళి, భార్య సంజయరాణి, కుమారులు రఘువంశీ, కార్తికేయ, బావ శ్యామరావు, అక్క అనురాధ, అన్నయ్యలు రామలింగం, దివాకర్, రఘురాములు, సుధాకర్, వదినలు సుశీల, వెంకటలక్ష్మి, అన్నపూర్ణ, పావని, అన్నయ్యల కుమారులు, కూతుర్లు వికాస్, చేతన్, పనీష్, అనీష్, శ్రావణి, శ్రీలేఖ, వంశీ అల్లుడు, ప్రియాంక, శ్రీహాస్ మనుమడు, కన్నయ్య మనుమడు, మిడిశెట్టి శ్రీనివాస్ అల్లుడు, మోనిక, జిల్లా అరుణ్ తేజ్ అల్లుడు భావన, అయిత శార్వి మనుమరాలు, మిడిశెట్టి మణివాస్ అల్లుడు భవానీ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నారు.
Happy birthday to you. Happy birthday to Happy birthday to you. Happy birthday to Happy birthday to you. Happy birthday to